My dear KIBHO family members, good evening. All daddies, baby daddies, మీకు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఇప్పుడు కలిశాను. మనది యాక్చువల్గా మీ ఇప్పుడు నాకు ఈ ఒక మెడిసిన్ వాడుతున్నాను. దానికి రేపు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఎల్లుండి అక్కడ ట్రీట్మెంట్ మళ్ళీ సెకండ్ డోస్ తీసుకొని ఆ మరుసటి రోజు ఇక్కడ ఉంటాను. అంటే నాలుగో తారీఖుకి ఇక్కడ ఉంటాను అనమాట. రేపు రెండు వెళ్తాను, మూడో తారీఖు ఇక్కడ వర్క్ చూసుకొని నాలుగో తారీఖు ఇక్కడ ఉంటాను. సో కాబట్టి ఐదో తారీఖు ఉదయమే మనం ఏం చేద్దాం అంటే అది ఐదో తారీఖు రోజున ఏం చేద్దాము ఇప్పుడు నేను మీతో మాట్లాడతాను. ఇప్పుడు మనం కంప్లీట్గా పూర్తి అయినవి my needs complete అయిపోయింది. అది ఆదివారం రోజున ఐదో తారీఖున మనం రిలీజ్ చేసేద్దాం. ఓకే, అలాగే టీవీసీ సంబంధించింది కూడా ఆ రోజు మనం ఈ డిస్ట్రిబ్యూటర్ డీలర్ అని ఏదైతే ఉన్నదో దానికి కూడా రిలీజ్ చేస్తున్నాం. అది ఆ రోజు చేస్తాం. అక్కడి నుంచి సేల్ ఎప్పుడో నేను చెప్తాను. అవి పెరిగిన తర్వాత ఏ ఏ జిల్లాల్లోకి వచ్చిందో ఆ జిల్లాల్లో ఆ సేల్ మీకు ఓపెన్ అయ్యేటట్టుగా ఇస్తున్నాను, అంటే మీకు తెలిసేటట్టు చేస్తున్నాను. దానికి ఎలాగా ఏంటనేది నేను అన్నీ రెడీ చేస్తాను. కాబట్టి మనం మై నీడ్స్ని తర్వాత కేటీవీని మనం ఇచ్చేద్దాం ఆ రోజు. ఇక ఏడో తారీఖుని ఓటీటీని రిలీజ్ చేద్దాం. అంటే మనం నాలుగు ప్రాజెక్టుల్లో మూడు అయిపోయాయి. ఇక మిగిలిన ఓ డిటిహెచ్ అనే దానికి కొంచెం సమయం తీసుకుంటున్నాను కావాలని, ఎందుకంటే మూడు ప్రాజెక్టులు ఏకకాలంలో వచ్చేస్తాయి ఇప్పుడు ఒక్కరోజు తేడాలో. కాబట్టి అది రిలీజ్ చేసిన కొంత సమయానికి అది ఇచ్చేద్దాం, ముందు ఇది రిలీజ్ చేస్తాం. ఇక మై నీడ్స్లో మూడు రకాల గిఫ్ట్ వోచర్స్ పెట్టాను. వోచర్స్ అంటే గిఫ్ట్లు. ఆ గిఫ్ట్లలో అవి కూడా రెడీ చేస్తాను. దేనికి ఏది దేనికి ఏది అనేది కూడా ఆ రోజు నుంచి మీకు అది వస్తుంది. ఎంఎన్ అంటే my needs, M N gift luxury అని వస్తుంది ఒకటి. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఎంపీపీ ఎలా అయితే ఉందో అలాగే ఎంఎన్ గిఫ్ట్ లగ్జరీ అని వస్తుంది. దాన్ని మీరు తీసుకొని యాక్టివేట్ చేసేసుకుంటే సరిపోతుంది. సేమ్ దీనికిలాగే ఉంటుంది అది. Thank you. ఓకేనా? ఇది మీరు చూడండి. అందులో చాలా మంచి చక్కటి గిఫ్ట్లు పెట్టాను. అవన్నింటి గురించి మీరు అది చూసిన వెంటనే మీకు కనిపించేటట్టు ఎంత టార్గెట్ ఏంటి అనేది అంతా నేను దాంట్లో ఇస్తున్నాను. ఓకే, అలాగే.